ఒకవేళ మరి నేను తెలిస్తే కొంచెం కామెంట్ అయితే చేయండి మరి, నాకు కూడా తెలుస్తుంది కదా.
Hi friends, welcome back to my channel Venkanna driver. Gauri Shankar transport Undi Bhimavaram నుంచి నన్ను కలవటానికి వచ్చాడు. నా వీడియోస్ ఫాలో అవుతాడంట, నా సబ్స్క్రైబరు. నన్ను కలవటానికి వచ్చాడు, స్టాండ్ దగ్గరికి వచ్చాడు. ఇదే బండి ఇంట్రా E30 బండి కిరాయికి వచ్చాడంట. మామూలుగా ఫ్రిడ్జ్ అని అవి వేసుకొని వచ్చాడు దగ్గరికి. సరే నాకు ఫోన్ చేశాడు, స్టాండ్ దగ్గరికి వచ్చాడు. గౌరీ శంకర్ ట్రాన్స్పోర్ట్.
ఫ్రెండ్స్, భీమవరం నుంచి నా ఫాలోవర్ ఒక ఆయన వచ్చాడు. ఏం పేరు?
నా పేరు అయితే మహేష్, బండి పేరు అయితే గౌరీ శంకర్ ట్రాన్స్పోర్ట్ అండి.
గౌరీ శంకర్ ట్రాన్స్పోర్ట్ ఇక్కడ కిరాయికి వచ్చాడు. కిరాయికి వచ్చి నాకు మధ్యాహ్నం ఫోన్ చేశాడు. సార్ నేను ఎక్కడికో బయటికి వెళ్ళాను, వచ్చేటప్పుడు కలుస్తాను నన్ను. ఇప్పుడు వచ్చాడు, కలిశాడు. Bye friends.
ఒకవేళ మరి నేను తెలిస్తే కొంచెం కామెంట్ అయితే చేయండి మరి, నాకు కూడా తెలుస్తుంది కదా.
తమ్ముడు ఏం కిరాయికి వచ్చావనంటే, అన్న నేను ఒక ఫ్రిడ్జ్ ఉంది, కొంచెం సామాన్లు ఉన్నాయి, అవి వేసి రావడానికి వచ్చానన్న. మళ్ళీ వెళ్ళేటప్పుడు కోళ్ళ మేత వేసుకెళ్ళాలన్నా అంటే, సరే తమ్ముడు ఆగు వెళ్ళి చాయ్ తాగుదారా అంటే, లేదన్నా లేట్ అయిపోతుంది, ఇప్పటికే చాలా టైం చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ మనం అక్కడికి వెళ్ళలేదంటే కరెక్ట్ టైంకి వెళ్ళలేదంటే ఇది ఎగుమతి చేయరు, మళ్ళీ నేను ఖాళీగా వెళ్ళాలన్నా, ఈసారి వచ్చినప్పుడు కలుద్దాంలే అన్నాడు. సరే తమ్ముడు జాగ్రత్తగా వెళ్ళి రమ్మని నేను చెప్పాను. Bye friends, bye.